Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆన్లైన్ సెలెక్ట్ చేసుకోండి. సో ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి అప్డేట్ని మీరు మిస్ అవ్వకుండా ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళినట్టయితే మనకు DRDO defence research development organisation ఏదైతే మనకు డిఫెన్స్ సెక్టర్ ఉందో, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్, దానిలో ఉన్న Institute of Nuclear Medicine and Allied Science INMAS, దీని నుంచి అయితే మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రిక్రూట్మెంట్ దేని గురించి అంటే apprentice for financial year 2024-25కి సంబంధించి. దీంట్లో మనకు డిప్లొమా అప్రెంటిస్ ఉంది, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ఉన్నాయి. డిప్లొమా అప్రెంటిస్లో disciplines వచ్చేసరికి మనకు కంప్యూటర్ ఇంజనీరింగ్ వాళ్ళకు ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, మెకానికల్కి ఒకటే ఉంది, ఎలక్ట్రికల్కి ఒకటి ఉంది, కంప్యూటర్ వాళ్ళకి 3 ఉన్నాయి, మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ 4 ఉన్నాయి, diploma in modern office practice English and Hindi or office management 11 ఉన్నాయి, diploma in LISC library science ఒకటి ఉంది. అండ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ చూసుకున్నట్టయితే BSc biology, chemistry, physics, mathematics, BSc దీంట్లో ఏది ఉన్నా కానీ వాళ్ళకైతే 14 ఉన్నాయి. అండ్ స్టైఫండ్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి 9,000 ఉంది, డిప్లొమా అప్రెంటిస్కి 8,000 ఉంది. బీ ఫార్మా వాళ్ళకి 2 వేకెన్సీలు ఉన్నాయి. అండ్ బిఎల్ఐఎస్సి లైబ్రరీ సైన్స్ వాళ్ళకైతే ఒక వేకెన్సీ ఉంది. ప్రొసీజర్ టు అప్లై వచ్చేసరికి మనకు ఫస్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి చూసుకోండి. అండ్ ముందు క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఫస్ట్ మనకు MHRD NATS ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్లో అయితే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి క్యాండిడేట్. ఎవరైతే diploma and technical engineering backgrounds ఏవైతే ఉన్నాయో వాళ్ళైతే mhrdnats.gov.in వెబ్సైట్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. Employment department of employment and training central ఇది చేసుకున్న తర్వాత అక్కడ మీరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్లై చేసేటప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ కోడ్ అడుగుతుంది. ఎస్టాబ్లిష్మెంట్ పేరు వచ్చేసి INMAS, Institute of Medical Nuclear Science and Medical Nuclear Medicine and Allied Science. And దాని యొక్క ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ ఇక్కడ మెన్షన్ చేశారు కదా, ఈ నెంబర్ కొట్టిన మనకి DRDOకి సంబంధించిన ఈ ఎస్టాబ్లిష్మెంట్ ఓకే అయిపోతుంది పోర్టల్లో. NDLN OC 505 ఈ పోర్టల్ ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్లై చేసేటప్పుడు ఈ ఎస్టాబ్లిష్మెంట్ నెంబర్ కొట్టిన ఇన్స్టిట్యూట్ పేరుతో సెర్చ్ చేసినా మనకు సెలెక్ట్ అయిపోతుంది. And next candidates with non technical non engineering subjects such as BSc, BPharm, diploma in library science and bachelors in library science may send their application directly to email. ఎవరైతే టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ కాకుండా మిగతా గ్రాడ్యుయేట్ అప్రెంటిస్లో ఇవి ఉన్నాయో, BSc, B Pharma, diploma in library science వాళ్ళు, బ్యాచిలర్ సైన్స్ వీళ్ళైతే డైరెక్ట్ ఈ వెబ్సైట్ ఏదైతే ఇక్కడ మెన్షన్ చేశారో DRDOకి సంబంధించింది, ఈ వెబ్సైట్కి అయితే వాళ్ళ అప్లికేషన్ త్రూ మెయిల్ సెండ్ చేయొచ్చు. మెయిల్ వచ్చేసరికి అనెక్చర్ ఏలో అప్లికేషన్ ఫార్మాట్ అయితే ఉంది. ఇది ఎవరు మెయిల్ చేయాల్సింది? నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉన్నారో, library science, B Pharma, BSc biology వీళ్ళైతే hrd.inmas@gov.in వెబ్సైట్కి అయితే అనెక్చర్ ఏలో ఉన్న అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్అప్ చేసుకొని మెయిల్ అయితే సెండ్ చేసుకోవాలి. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే మనకు కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 15th April రోజు స్టార్ట్ అయింది ఆల్రెడీ. అండ్ ఎండింగ్ డేట్ వచ్చేసి 15th May 2024. Selection process చూసుకున్నట్టయితే candidates will be strictly selected on merit basis. Me qualifying exam, qualifying essential qualification ఏదైతే ఉందో దాంట్లో ఉన్న మెరిట్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో మెరిట్ బేసిస్ అయితే సెలక్షన్స్ జరుగుతాయి. A board constituted by Director INMAS for the purpose will go through the applications and shortlist the candidates. ఈ వేకెన్సీస్ ఇచ్చిన దాని ప్రకారం ఎన్నైతే అప్లికేషన్స్ వస్తాయో ఆ అప్లికేషన్స్ అన్నీ ఒక కమిటీ రెఫర్ చేసుకొని దాంట్లో ఉన్న మెరిట్ ఆర్డర్ బట్టి వాళ్ళని అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి త్రూ మెయిల్ ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చేసరికి ఫస్ట్ కండిషన్, ఖచ్చితంగా MHRD NATS website ఏదైతే ఉందో దాంట్లో అయితే మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళ నాన్ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అయితే డైరెక్ట్ రిజెక్ట్ చేయబడతారు. Only fresh passed out candidates pass their respective courses in the year 2020 or later can apply. 2020 ఆ సంవత్సరం లేదా దాని తర్వాత పాస్ అవుట్ అయిన ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. క్యాండిడేట్స్ ఎవరైతే ముందు 2020 కంటే ముందు క్వాలిఫై అయ్యారో వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. అండ్ హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. లైక్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు are not eligible to apply. Only those candidates who completed the qualifying examination as regular candidates, ఎవరైతే రెగ్యులర్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఫుల్ టైం కోర్స్ చేసి ఉంటారో వాళ్ళు మాత్రమే eligible. Graduate diploma holders who training or job experience, ఎవరైతే ట్రైనింగ్ అని ఆల్రెడీ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉందో 1 ఇయర్ కంటే ఎక్కువ, వాళ్ళైతే క్వాలిఫై కాదు. పీరియడ్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసి 12 months, 1 year ఉంటుంది from execution of the contract of apprenticeship. Reservations will be applied as per the provisions of Apprenticeship Act. ఈ ఇచ్చిన వేకెన్సీస్లో కేటగిరీ వైజ్గా రిజర్వేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది యాజ్ పర్ అప్రెంటిస్షిప్ యాక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Selected candidates medical fitness certificate అయితే సబ్మిట్ చేయాల్సి వస్తుంది.
It shall not be obligatory on the part of INMAS where training shall be imparted to offer any employment. ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అయితే ఉండదు ఈ సంస్థ ద్వారా, ఇన్మాస్ ద్వారా ఈ అప్రెంటిస్షిప్ చేయడం వల్ల. అండ్ ఈ వేకెన్సీస్ కూడా ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు. No TA DA will be paid for joining if selected. For further queries, మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే ఇక్కడ మెన్షన్ చేసిన మెయిల్ ఏదైతే ఉందో ఈ మెయిల్లో మీ క్వైరీస్ని మెయిల్ చేయండి, వాళ్ళైతే రిప్లై ఇస్తారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే సర్టన్ ఈ పైన మెన్షన్ చేసిన క్వాలిఫికేషన్స్ ఉన్నాయో, diploma and graduate non technical background ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వన్ ఇయర్ అయితే మీకు మంచి ఎక్స్పీరియన్స్, అప్రెంటిస్ చేయడం వల్ల ఎక్స్పీరియన్స్ గెయిన్ అవుతుంది. అండ్ అలాగే స్టైఫండ్ ఉంది కాబట్టి కొద్దిగా ఫినాన్షియల్గా కూడా సపోర్ట్ దొరుకుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ డిప్లొమా అప్రెంటిస్ కానీ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ కానీ చేసి ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి రిక్రూట్మెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్టయితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. కంటెంట్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.